అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గుంటూరు మార్కెట్ ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకైతే రేపు ఆగస్టు ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం సందర్భంగా గుంటూరు మార్కెట్ యార్డుకైతే సెలవు ప్రకటించడం జరిగింది. వరుసగా మూడు రోజులు సెలవు, శుక్ర శని ఆది, మళ్ళీ సోమవారం మార్కెట్. మీకు నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. పోతే ఈరోజు మార్కెట్కు వచ్చిన బయట నుంచి వచ్చిన సరుకులు చూసుకుంటే పద్దెనిమిది వేలు బస్తాలు రావడం జరిగిందండి. ఎందుకంటే మూడు రోజులు వరుసగా సెలవు అని చెప్పేసి సరుకులు అయితే బయట నుంచి వచ్చినాయి. కొంత సరుకులు కూడా మార్కెట్ల ధరకు సంబంధించి కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చికి మార్కెట్ ధర కూడా మూమెంట్ బాగుందని చెప్పేసి ఒక యాభై వేలు నుంచి అరవై వేలు బస్తాలు శాంపిల్ పెట్టడం జరిగింది. కొంత స్టాకులు ఉండే. ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, కొంతమందికి వీడియో చేరిద్దండి. ముందుగా మనం సీడు రకాల కాంచి మొదలు పెడదామండి. కర్నూలు డీడీ అయితే మీడియం క్వాలిటీలు పదివేలు కానించి మొదలై డీలక్స్ చూసుకుంటే పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఉంటే దేశవాళీ అయితే ఫాస్ట్గానే ఉందండి. కాకపోతే కొన్ని మిర్చి రకాలకి మూమెంట్ అయితే బాగుందండి. సేల్స్ పరంగా సేల్స్ కూడా బాగానే ఉంది. ధరలు అయితే ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉన్నాయండి పక్కాగా. త్రీ ఫోర్ వన్ పదివేలు కానించి మీడియం రకాలు మొదలై హైయెస్ట్ మార్కెట్ పద్నాలుగు వేలు ఐదు వందల కాడి నుంచి త్రీ ఫోర్ వన్ దేశవాళీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు. నిన్న కూడా ఇదే మార్కెట్ జరిగింది. నిన్న ఒకటి రెండు చోట్ల పదిహేను వేలు జరిగిన స్టాండర్డ్గా పద్నాలుగు వేల ఎనిమిది వందలు మచ్చులు అవటం కాటాలు అవటం జరిగిందండి, పద్నాలుగు వేల ఎనిమిది వందలు. తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అయితే పద్నాలుగు వేలు స్టడీగానే ఉంది మార్కెట్. పదివేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. ఇంకా బ్యాడిగి రకాలు కూడా కొంచెం మూమెంట్ బాగానే ఉందండి. త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా బ్యాడిగిలు కానీ మూమెంట్ అయితే బాగానే ఉంది. సేల్స్ పరంగా సింజెంటా కూడా అటు తొమ్మిది వేలు కానించి మీడియం రకాలు స్టార్ట్ అయ్యి ఈ సంవత్సరం రన్నింగ్ సంవత్సరం కాయలు ఈ సంవత్సరం ఏసీలో పెట్టిన స్టాకులు బిఎఫ్లు సిఎఫ్లు కాకుండా హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ మన కర్నూలు కర్ణాటక కాకుండా సింజెంటా క్వాలిటీ దేశవాళ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందల దాకా జరుగుతుందండి మార్కెట్లో. సేల్స్ పరంగా బాగానే ఉంది టోటల్గా. సేల్స్ ముందు మేను ధరలు ఏ విధంగా ఉన్నాయి, సేల్స్ ఎట్టుందని తెలిస్తే మనకి సేల్స్తో పాటు మార్కెట్ ధరలు కూడా కొంచెం మా మూమెంట్గా ఉన్నట్టు లెక్క రైతు సోదరులు గమనించాలండి.
తర్వాత టూ జీరో ఫోర్ త్రీ ఇవి కూడా అటు తొమ్మిది వేలు కానించి పదివేలు కానించి డీలక్స్ క్వాలిటీ ఉంటే పదమూడు, సూపర్ అయితే ఆ పైన అండి. వంద రెండు వందలు డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి మార్కెట్లో ఏదైనా ఒక లాటు రెండు లాటు ఈ విధంగా అయితే ఉంది. ఇంకా తేజ మార్కెట్ కూడా కొంచెం పర్లేదండి. నేను చూసిన మార్కెట్ కొంతమంది టెలిగ్రామ్లలో కొంతమంది రెండు రూపాయలు జరిగింది, మూడు రూపాయలు జరిగిందని చెప్పి అంటున్నారు. కానీ నేను చూసిన మార్కెట్ జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు వేలు చూశానండి. ఎక్కడన్నా ఒక లాటు ఎక్కడన్నా ఒక లాటు అర లాటు రూపాయి రెండు రూపాయలు. అదే నేను చెప్తాను రైతు సోదరులకి ఏంటంటే ఏదన్నా ఇరవై లాటు పది లాటు ఒక పది లాట్లో ఒక లాటు ఒక రూపాయి రెండు రూపాయలు జనరల్గా సహజంగా జరుగుతుంటుందండి. మనం స్టాండర్డ్ మార్కెట్ చూసుకుంటే పద్నాలుగు వేలండి. నేను చూసిన మార్కెట్ తేజ మార్కెట్ డీలక్స్ క్వాలిటీలు, సూపర్ అయితే కాదు, డీలక్స్ క్వాలిటీలు రూపాయి రెండు రూపాయలు సహజంగా జరుగుతుంటుంది. థర్టీ ఫోరు సూపర్ టెన్ కూడా సేల్స్ పరంగా బాగుందండి. సూపర్ టెన్ బద్దె టైప్ అయితే పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు క్వాలిటీని బట్టి అయితే పద్నాలుగు వేలు జరుగుతుందండి. జనరల్గా థర్టీ ఫోర్ జరుగుతుంది అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్. అక్కడి నుంచి క్వాలిటీ పెరిగే కొంది, క్వాలిటీ ఉంది, సూపర్గా ఉంది క్వాలిటీ అనే కొంది రేటు కూడా పెరుగుతుంటుందండి. సేల్స్ ప్రకారంగా అయితే మార్కెట్లో ఒక అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఒకటి రెండు మిర్చి రకాలు తప్పితే మిగతా రకాలన్నీ కూడా ఆ ఒకటి రెండు మిర్చి రకాలు కూడా చెప్తానండి నేను. అన్ని రకాలు కూడా ఒక ఐదు వందల మార్కెట్ అయితే నిన్నటి నుంచే కొంచెం తీవ్రంగా డిమాండ్గా ఉంది. తర్వాత బంగారం చూసుకుంటే మార్కెట్ బంగారం కూడా పదమూడు వేలు దాకా జరుగుతుందండి క్వాలిటీ ఉంటే. డీలక్స్ క్వాలిటీ అయితే బుల్లెట్ అయితే పదమూడు వేలు పైన జరుగుతుంది డీలక్స్లు. సూపర్ అయితే డీలక్స్లు అయితే మామూలుగా మీడియం క్వాలిటీలు తొమ్మిది పదివేలు కానించి స్టార్ట్ అవుతున్నాయి. బంగారం పదమూడు, బుల్లెట్ పదమూడు వేల ఒక వంద రెండు వందలు అట్లా జరుగుతుంది క్వాలిటీని బట్టి. ఏదైనా టోటల్గా మార్కెట్ అయితే కొంచెం పర్లేదు అనిపించిందండి టోటల్ మార్కెట్. తర్వాత రకం వచ్చేసి రోమి కూడా బాగుందండి మార్కెట్. హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ పదివేలు కానించి మొదలైంది రన్నింగ్ రన్నింగ్ ఈ సంవత్సరానికి పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందల దాకా జరిగిందండి. షార్క్ కూడా బాగానే ఉందండి సేల్స్ పదమూడు వేలు దాకా జరుగుతుందండి. సన్నకత్తు సన్నకత్తు అయితే కొంచెం లావు టైపు ఉంటే పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు, సన్నకత్తు అయితే పదమూడు వేలు మార్కెట్ జరిగిందండి షార్కులు. తర్వాత టూ సెవెంటీ త్రీ కూడా పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. అటు పదివేలు కానించి మీడియం రకాలు. తర్వాత క్లాసిక్ కూడా పదకొండు వేలు దాకా వేస్తున్నారండి.
పదివేల ఐదు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, కొద్దిగా బద్ది టైప్ క్లాసిక్ కూడా బద్ది టైప్ క్వాలిటీ ఉంటే పదకొండు వేలు. ఆరుమూరు కూడా పదకొండు వేలు దాటి ఒక వంద రెండు వందలు కూడా జరుగుతుందండి క్వాలిటీలు. ఎప్పుడైతే మార్కెట్ కొంచెం పర్లేదు అనుకున్నప్పుడు కూడా, అనుకొని సేల్స్ బాగుంది అనుకున్నప్పుడు కూడా కొంతమంది వ్యాపారస్తులు కావచ్చండి, కొంతమంది రైతు సోదరులు కూడా మార్కెట్ మూమెంట్ బాగుంది అన్నప్పుడు కూడా కొంత సరుకులు కూడా బ్రేక్ ఇస్తున్నారు, ఇంకా పెరిగిద్దాము అన్నట్టుగా బ్రేక్ ఇస్తున్నారు. కొంతమంది అమ్ముతున్నారు కూడా. పదకొండు వేలు జనరల్గా జరిగితే ఆరుమూరు పదకొండు వేల కొంత రెండు వందలు సూపర్ డీలక్స్లు జరుగుతున్నాయండి ఆరుమూరు. క్లాసిక్ కూడా బాగానే ఉంది. ఇంకా ఇంకా సంఘం విషయానికి వస్తే క్లాసిక్ కానీ సంఘం ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా పదివేలు, పదివేల ఐదు వందలు, ఆ పైన పదకొండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా ఈ క్రాసింగ్ సీడ్ రకాలకు సంబంధించి ఈ క్రాసింగ్ సీడ్ రకాలు త్రీ ఫోర్ త్రీ అని, సిక్స్ జీరో ఫోర్ అని ఇంచుమించుగా ఇవన్నీ త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ టైపులో ఉంటాయండి. ఈ రకాలన్నీ కూడా కొద్దిగా పర్లేదు సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ఉంటే. ఇవి కూడా డీలక్స్ క్వాలిటీలు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఐదు వందల కాంచి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు ఆ విధంగా మార్కెట్లో అయితే సేల్స్ పర్లా. ఈరోజు కూడా మూడు రోజులు సెలవు అని చెప్పేసి బయట నుంచి పద్దెనిమిది వేలు టిక్కు వచ్చింది. కొంచెం మార్కెట్ మూమెంట్ బాగుందని చెప్పేసి ఒక యాభై వేల నుంచి పైన అయితే సరుకుల అమ్మకాలు పెడతాం జరిగింది. కొద్ది క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ బాగుందండి. మార్కెట్ కూడా కొంచెం మూమెంట్ ఉంది కాబట్టి పెద్దగా కాదు, ఒక నా ఒక ఐదు వందలు అన్ని రకాలకు కూడా సేల్స్ పరంగా బాగుంది. నేను చూసిన మార్కెట్ తేజ మార్కెట్ అయితే పద్నాలుగు చూశానండి. కొంత వంద రెండు వందలు అనేది సహజంగా మీకు ఇందాక చెప్పిన విధంగా ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా చిన్నలాటికి పెట్టాల్సి వస్తుంది కూడా వ్యాపారస్తులు. ఇంకా తాళైతే తేజ తాలు విషయానికి వస్తే ఆరు వేల నుంచి కొద్దిగా రంగు తక్కువ తాలు, రంగున్న తాలు ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. థర్టీ ఫోర్ తాలు అటు నాలుగు వేలు కాడి నుంచి ఐదు వేలు దాకా జరిగితే, సీడు తాలు అటు ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు, మంచి రంగులున్న తాలు అయితే అరవై ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయండి. షా ఇంకా షార్క్ తాలు అటువంటి ఆరు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ బ్యాడిగి తాలు నలభై ఐదు వందలు ఐదు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ రకంగా మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉందండి ఈరోజు గురువారం. తర్వాత కొన్ని మిర్చి రకాలు కోల్డ్ స్టోరేజ్లకు కూడా వెళ్ళి షార్ట్ రూపంలో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.